ఈ కుల వృత్తులు రాబోయే రోజుల్లో మొత్తం మెకనైజ్డ్ అయిపోతున్నాయి. 10 మంది చేసే పని ఒక మిషన్ చేసేస్తూ ఉంది. దీనికి వృత్తి నైపుణ్యం కలిగిస్తే వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడతారు అనే ఆలోచనతో ఆదరణ అనే స్కీమ్ తీసుకొని వచ్చారు. డబ్బులు జేబులో పెడితే ఖర్చు అయిపోద్ది, ఆ పనిముట్లు ఇస్తే శ్రద్ధ పనిపైన ఉంటుంది. వాళ్ళకి వృత్తి నైపుణ్యం ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో వృత్తి నైపుణ్యం ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేదే కాదు, ఇంకొకరికి కానీ జీవన ఉపాధి కలిగించే శక్తి వాళ్ళల్లో రావాలని చెప్పి బీసీల్లో ఆ చైతన్యం తేవాలని ఆ రోజుల్లోనే ఆదరణ స్కీమ్ తెచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచి మడతేసి జోబీలో కొద్ది మందికి డబ్బులు పెట్టడం తప్ప వాళ్ళ కాళ్ళ మీద ఎలా నిలబడతారు, ఆ యొక్క బీసీ సామాజిక వర్గంలో ఉండే వృత్తి కనుమరుగైపోతూ ఉంది. ఆ కనుమరుగు అవ్వకుండా వీళ్ళకి ఎలాగ డెవలప్ చేయాలి అనే ఆలోచన ఈ రోజుటికి లేదు. చేపలు తినడం కాదు నేర్పియాల్సింది, చేపలు వేట ఎట్టా ఆడాలి, చేపల్ని ఎలా పట్టాలి నేర్పియాలంటారు. అంటే వృత్తి నైపుణ్యం నేర్పిస్తే తన కాళ్ళ మీద నిలబడి తన జీవితంతో పాటు ఇతరులను కానీ బాగు చేసే శక్తి వస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల అందరూ నాశనం అయిపోయారు, అందరూ నాశనం అయిపోయారు. ప్రత్యేకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. దానికోసం ఇది కమ్మవాళ్ల పార్టీ అని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇక్కడ నిలబడి ఉండే వాళ్ళందరూ దానికి ఉదాహరణ. మేమందరమే ఇక్కడ అధ్యక్షుడు కమ్మ ఆయన లేరు, ఇక్కడ ఇప్పుడు నిలబడేవారు కమ్మవారు లేరు. కావాలని ఒక కమ్మ అని పూయడానికి చూశారు. వాళ్ళ పార్టీ రెడ్ల పార్టీ, ఇది కమ్మ వాళ్ళ పార్టీ కాదు, బీసీల పార్టీ తెలుగుదేశం అంటే. అన్న ఎన్టీ రామారావు వచ్చినప్పటి నుంచి అందరినీ చేయి పట్టి తీసుకొని వచ్చాడు రాజకీయాల్లో. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో బీసీల జీవితాల్లో మార్పు రావాలి అంటే ఒక చంద్రబాబు వల్లే అవదు, మీరు మీ జీవితాలు మార్చుకోవాలని ఒక సంకల్పం వస్తే తప్ప మళ్ళా బ్యాక్వర్డ్ క్లాసెస్ అయిపోతాం, బ్యాక్ బోన్ క్లాసెస్ అవ్వము. కాబట్టి ఈ బీసీ సామాజిక వర్గాలకి చైతన్యం తేవడానికి మా బీసీ నాయకులందరూ కానీ పార్లమెంట్ మొత్తం, జిల్లా మొత్తం కానీ ప్రతి మండలం ప్రతి గ్రామం తిరిగి చైతన్యం చేసే ప్రయత్నం మేము చేస్తాము. మీరందరూ కానీ మంచి మనసుతో మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మీ అందరు కానీ దీంట్లో మమేకమయ్యి కలిసికట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం దింపేసి చంద్రబాబుని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన అందరి భవిష్యత్తు బాగుంటుందని కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.